అందరికీ నమస్కారం. ప్రపంచంలో కొందరు మనుషులకు పేరు ప్రఖ్యాతులు వాటంతటా అవే వస్తాయి. దాని వెనక ఉన్న రహస్యం చాలామందికి అర్థం కాదు. అలాంటి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఒక పోస్ట్మ్యాన్. ఆ పోస్ట్మ్యాన్ ఊరి చుట్టుపక్కల చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. కానీ డిగ్రీ చదివే అతని కొడుక్కి మాత్రం ఆ పేరు వెనక ఉన్న రహస్యం అర్థం కాలేదు. ఒకరోజు పోస్ట్మ్యాన్ ఒక మారుమూల పల్లెకు ఉత్తరాలివ్వడానికి వెళుతుంటే కొడుకు కూడా వెంట వెళ్ళాడు. తండ్రి కొడుకు ఇద్దరూ సైకిల్పై ప్రయాణం చేశారు. ఉత్తరాలిచ్చాక ఆ పల్లె ప్రజలు తమ అభిమానాన్ని చాటుకుంటూ పోస్ట్మ్యాన్ చేతుల్లో 4 రుచికరమైన మామిడి పండ్లను పెట్టారు. ఆయన కాదనలేక వాటిని సంచిలో వేసుకున్నారు. అసలు కథ మొదలైంది దారిలోనే. ముఖపరిచయం లేని ఇద్దరు వ్యక్తులు కనిపిస్తే పోస్ట్మ్యాన్ సైకిలాపి తన దగ్గర ఉన్న ఆ మామిడి పండ్లను వారికిచ్చేశాడు. ఇది చూసి ఆశ్చర్యపోయిన కొడుకు, నాన్నా, పరిచయం లేని వ్యక్తులకు పండ్లెందుకిచ్చావు? మనమే తినవచ్చు కదా, పోనీ తెలిసిన వాళ్లకైనా ఇవ్వొచ్చు కదా అని అడిగాడు. అప్పుడు పోస్ట్మ్యాన్ చెప్పిన సమాధానం జీవితానికి సంబంధించిన ఒక పెద్ద పాఠం. పోస్ట్మ్యాన్ చిన్నగా నవ్వి, బేటా, నా ఉద్యోగం నేను చేస్తున్నాను. వారు అభిమానంగా ఇచ్చినా వాటిని మనం తీసుకోవడం నాకిష్టం లేదు. మనసు కోతిలాంటిది, అది చాలా కోరుకుంటుంది. ఈ పండ్లను నేను తెలిసిన వాళ్లకి ఇచ్చి ఉంటే నా మనసు వారి నుంచి అభినందనలు లేదా కృతజ్ఞతలు ఆశించే అవకాశం ఉండేది. అంతేకాదు, భవిష్యత్తులో వారు నాకేదైనా సహాయం చేస్తారని నా మనసు రహస్యంగా కోరుకునేది. వారు మనం ఆశించిన రీతిలో సహాయం చేయకపోతే మనసు నిస్పృహకు బాధకు గురయ్యే ప్రమాదం కూడా ఉంది అని వివరించాడు. ఆయన ఇంకా వివరిస్తూ, అదే నాకు పరిచయం లేని వ్యక్తులైతే నేను వారి నుంచి ఏమీ ఆశించను. వారికి కూడా నాపై ఎలాంటి అంచనాలు ఉండవు. నేను కేవలం వారికి సహాయం చేయడానికే ప్రయత్నించాను. ఇదొక నిస్వార్థ సేవ అవుతుంది. అందుకే నాకు ఆ పండ్లను తెలిసిన వారికి ఇవ్వడం కంటే పరిచయం లేని వారికి ఇవ్వడమే ఇష్టం అని వివరించాడు. ఒక ఈ సంఘటనతో తన తండ్రికి ఆ ఊళ్ళో అంత మంచి పేరు ఎందుకొచ్చిందో ఆ కొడుకుకి పూర్తిగా అర్థమైంది. నిస్వార్థ సేవ, కృతజ్ఞతను ఆశించకపోవడం, ఇదే ఆ పోస్ట్ మ్యాన్ విజయ రహస్యం. మనం కూడా ఎవరికైనా సహాయం చేస్తే తిరిగి ఏమీ ఆశించకూడదు. అప్పుడే మనం నిస్పృహకు గురికాకుండా ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.